బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తెప్పించాను, ఎందుకో చెప్తాను.
It's coming out of my base. Hey, you better not be leaving, okay?
Aira breakfast, pulpy breakfast, idli sambar.
I only asked for one thing. You better not leave my base.
ఈరోజు ఇడ్లీ సాంబార్కి కారపొడి కూడా మంచిగా కట్టించాడు. ఇది రెడ్ చట్నీ, అదే పచ్చిమిరకాయ పచ్చడిది, ఇది Sambar, ఇదేం చట్నీ, ఇది sambar.
It's like Sammy in disguise or something. It's like having my own personal admin. Wait, hold on. If it can spawn a bed, it can spawn brainrot.
ఎన్ని ఎన్ని రకాలు ఇచ్చాడు.
Putting two and two together. This is bad, guys. I'm gonna be spawning so many brainrot for her.
మాది గ్యాస్ sound వస్తుంది, అదే స్మెల్ వస్తుంది, అందుకే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తెప్పించాము.
It's gonna be insane. Helpful baby brainrot.
మా ఆయన ఏదంటే ఒక డౌట్ వచ్చిందంటే దాని మీద పుండులా గిల్లి గిల్లి ఏదో ఒకటి చేసి నిజమా కాదని కనుక్కుంటారు. అందుకే ఈరోజు గ్యాస్ స్మెల్ వస్తుందని బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తెప్పించాను. అతను వచ్చి సరి చేశాడు, సెట్ అయింది. లేట్గా లంచ్ బాక్సు ప్రిపేర్ చేసి పంపించాలి. బ్రేక్ఫాస్ట్ అయితే బయట నుంచి తెప్పించేసాం కాబట్టి అది అదొక పని అయిపోయింది.
It's gonna spawn me whatever.
ఇలా గడిచింది ఈరోజు, అది మండే.
I
కానీ ఇన్ని రకాలు పచ్చళ్ళు, కారాలు, అసలు నిజంగా రియల్గా సూపర్ సూపర్ బాగుంది.
Wait, it's gonna be Los Tippy Oh my god, no, I gotta buy them.
ముందు కారపొడి తద్దాము.
They make two point six million per second. Actually, Los Chicleterias are awesome!